బిగ్ బాస్ సీజన్ 8 హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ నాలుగో వారం ఎవరైతే నామినేషన్లో ఉన్నారో వాళ్ళకి సంబంధించిన ఓటింగ్ ఎప్పటికప్పుడు తారుమారు అవుతున్నాయి. నాబిల్ ఒక్కరే ఫస్ట్ పొజిషన్ స్థానంలో ఉన్నారు. మిగతా కంటెస్టెంట్స్ సంబంధించిన ఓటింగ్స్ అయితే అప్ అండ్ డౌన్ అవుతున్నాయి. అయితే చాలామంది జనాల్ని పిచ్చోళ్ళని చేయడానికి ఒక స్టెప్ ముందుకు వెళ్ళి ఎడిటింగ్ చేసి మారుస్తున్నారని చెప్పాలి. అయితే నిజానికి ప్రేరణ సెకండ్ పొజిషన్లో ఉన్నారు. కానీ సెకండ్ పొజిషన్లో అప్పుడప్పుడు మణికంఠ పేరు, అప్పుడప్పుడు ఆదిత్య గారి పేరు కనిపిస్తూ తయారు చేస్తున్నారు. అయితే నిజానికి ఓటింగ్ పోల్స్ అయితే మారడం లేదు. జనాలను పిచ్చోళ్ళు చేయడానికి చాలామంది ఎడిటింగ్ చేస్తున్నారు. సో ఎవరు అభిమానికి వాళ్ళు ఓట్లు వేయడం అయితే మర్చిపోవద్దు. ఖచ్చితంగా మీ ఓటింగ్ని ఈ రోజు వరకు టైం ఉంది కాబట్టి ఓట్లు వేయండి మీకు నచ్చిన కంటెస్టెంట్స్కి. అయితే హౌస్ విషయానికి మాట్లాడుకుంటే హౌస్లో ఇప్పటికే 5 టాస్కులు జరిగాయి. ఇంకా ఈ క్లాన్స్లో ఎవరైతే ఉన్నారో 3 టాస్కులు గెలిచి 3 వైల్డ్ కార్డుని కంటెస్టెంట్స్ని క్యాన్సిల్ చేశారు. 2 టాస్కులు మాత్రమే ఓడిపోయారు. సో 2 వైల్డ్ కార్డు ఎంట్రీస్ అయితే ఇప్పుడు కన్ఫర్మ్ అయిపోయాయి. అయితే ఈ రోజు అయితే డ్యాన్సింగ్ టాస్క్ జరగబోతుంది. అయితే ఈ డ్యాన్సింగ్ టాస్క్ సంబంధించిన డ్యాన్సింగ్ టాస్క్ జరగలేదు. నిన్నటి ప్రోమో కోసం మాట్లాడుకుంటే నిన్న బిగ్ బాస్ పూర్తయిన తర్వాత ఒక ప్రోమోని రిలీజ్ చేశారు. ఈ ప్రోమోలో మీరు ఫుడ్ని ఎంత దాచిపెట్టుకుంటున్నారు అంత దాచిపెట్టుకోవాలి, మేమిచ్చిన సౌండ్స్ని ఎంతలా గుర్తుపెట్టుకుంటారో రాసుకోండి అంటూ కంటెస్టెంట్స్ అందరికీ కూడా కొన్ని బోర్డ్స్ అయితే ఇచ్చారు. అయితే బిగ్ బాస్ అయితే పలు సౌండ్స్ చేసి ఆ సౌండ్ ఏంటన్నది చెప్పాల్సి ఉంటుంది. అలా స్పెల్లింగ్తో సహా కరెక్ట్గా రాయాల్సి ఉంటుంది. ఈ టాస్క్లు ఇక్కడ చూసుకున్నట్లయితే మణికంఠ, ప్రేరణ, నిఖిల్, అలానే నైనిక, విష్ణుప్రియ, సోనియా ఇలా ఒక్కొక్కరుగా అయితే పార్టిసిపేట్ చేస్తూ చాలా యాక్టివ్గా ఉంటూ పెర్ఫార్మెన్స్ చేస్తూ వచ్చేసారు. అయితే ఇక్కడ ఈ టాస్క్లో ఫన్నీగాను మరొక సీరియస్గాను వారి నాలెడ్జ్ కూడా తెలిపే విధానంగా అయితే కనిపిస్తూ ఉంది. ఎన్నో సీజన్లు మనం చూస్తూ వచ్చేసాం. ఒకరొకరు కాపీ కొట్టుకుంటూ అయితే ఈ టాస్క్లో పాల్గొంటూ కనిపిస్తూ ఉన్నారు. ఈ ఒక్క టాస్క్ అయితే బ్రెయిన్కి కాదు నాలెడ్జ్కి కూడా ఎంతో బలం ఉన్నదని తెలియజేయడానికి ఈ టాస్క్ పెట్టడం జరిగింది. అయితే మీ బిగ్ బాస్ హౌస్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరు అనుకుంటున్నారో, ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.